Hi viewers, ఈ ప్రాపర్టీ మీ ముందుకు ఒకటి మంచి new brand two B H K flat, fully cupboard wood work అంతా కంప్లీట్ అయి ఉన్నటువంటి మనకు two B H K east facing corner flat, full ventilation ఉన్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రో స్టేషన్కు దగ్గరలో ఉన్నటువంటి FLAT సేల్కు మీ ముందుకు తీసుకొచ్చామండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయగలరు. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. New branded two B H K అండి. ఈ FLAT పైన ఇంకొక ఫ్లోర్ ఉంది, ఇంకొక FLAT కూడా ఉంది. దీనిపైన ఫ్లోర్కి టూ FLATS ఉంటాయండి. ఇది మనకు EAST FACING. ఇక్కడ మనకు పూజ గది రూమ్ చేపించి రెడీ టు మూవ్ అండి. ఖాళీ గృహ ప్రవేశం చేసుకొని ఓపెనింగ్ చేసుకొని ఉండొచ్చు ఈ ఫ్లాట్లో. అంత క్లారిటీగా అంత సూపర్ చేపించారు. ఇది మనకు కిచెన్ అండి. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్ మాత్రం సూపర్ ఉంది. ఇందులో సన్లైట్ పడుతుంది కిచెన్లో కానీ హాల్లో కానీ సన్లైట్ సూపర్ వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది, ఎక్కడ కూడా మనకు చీకటిగా ఉండదు. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. Two B H K flat, Kukatpally Vasanth Nagar colony అండి. మెట్రో స్టేషన్ నుంచి Vasanth Nagar Colony వెళ్ళే రోడ్లో ఇది మనకు వస్తుంది. మెట్రో స్టేషన్ నుంచి కరెక్ట్ వన్ కిలోమీటర్ బిలో వస్తుందండి. రెడీ టు మూవ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కబోర్డ్ వుడ్ వర్క్ కంప్లీట్ అయినటువంటి FLAT, న్యూ బ్రాండ్ FLAT. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇందాక నేను కారి కారిడోర్ నుంచి చూపించాను కదా, గ్రిల్ నుంచి. ఇదండి మనకి ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవన్నీ చూపిస్తాను చూడండి. ఇది మనకు ఫ్లోర్కి టూ FLATS అండి. ఫ్లోర్కి టూ FLATS ఉంటాయి. మనకి లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ ఎస్ఎఫ్టీలో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు కామన్ బాత్రూమ్. ఇక్కడ మనకు ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్ అది. ఇదేమో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో మనకు బాల్కనీ ఇచ్చారు. ఇందులో నుంచి మనకు బాల్కనీ ఇచ్చారు. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఫ్లోర్కు two flats, total five floors అండి. మొత్తం ఈ బిల్డింగ్లో టెన్ FLATS అయితే ఉంటున్నాయి. ఇది ఇక్కడ మనకు కిచెన్ నుంచి వచ్చి మనకు బాల్కనీ నుంచి వచ్చింది కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ బాల్కనీ నుంచి చెప్పాను కదా, ఇదండి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. రెడీ టు మూవ్ అండి. రెడీ టు మూవ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Vasanth Nagar metro station correct one kilometre లోపల వస్తుంది. GHMC APPROVAL అండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు two hundred fifty eight square యార్డ్స్లో construction చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు లిఫ్ట్, కార్ పార్కింగ్ ఉంది, BORE WATER, మంజీరా వాటర్ ఉంది and security, C C camera, power backup ఉందండి. న్యూ బ్రాండ్ ప్రైస్ వచ్చేసి ninety four lakhs slightly negotiable అయితే అవుతుందండి. తొంభై నాలుగు లక్షలు నెగోషియబుల్ ప్రైస్, స్లైట్లీగా కొంచెం తగ్గుతుందండి. వీడియో ఎండ్ వరకు అయితే చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ప్రైస్ మాత్రం తగ్గుతుంది, స్లైట్లీగా తగ్గుద్దండి ఇచ్చే పేమెంట్ని బట్టి. Two B H K flat east facing fourth ఫ్లోర్లో ఉంది ఈ FLAT మనకు. Eleven hundred sixty nine S F T and divided share twenty five square yards అయితే వస్తుంది. మీ FLATS ఏమైనా సేల్ చేయించుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you.